హాయ్ ఎవ్రీవన్, నేను గీత. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి యాటిట్యూడ్. మనలో ఉన్న పాజిటివ్ ఆర్ నెగిటివ్ యాటిట్యూడ్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, ఎందుకు చేంజ్ చేసుకోవాలి, అసలు యాటిట్యూడ్ అంటే ఏంటి? బాగా అందంగా ఉండడం వలన వస్తుందా, బాగా డబ్బు ఉండడం వలన వస్తుందా, లేకపోతే మంచి పొజిషన్లో ఉండడం వలన యాటిట్యూడ్గా బిహేవ్ చేయాలా? ఇవన్నీ కాదు కదా. మరి అసలు యాటిట్యూడ్ అంటే ఏంటి, ఎలా తెలుసుకోవాలి? ఒక వంద మంది ఉంటారు. ఆ వంద మంది ఒక పర్సన్ గురించి చాలా గ్రేట్గా చెప్పుకుంటారు, వీళ్ళు చాలా గ్రేటు, చాలా కష్టపడి పైకి వచ్చారని చెప్పేసి. మీరు ఆ వంద మందిలో ఉండిపోవాలనుకుంటున్నారా, లేకపోతే ఆ వంద మంది చెప్పుకునే ఒక పర్సన్గా మారాలనుకుంటున్నారా? ఈ వీడియో చూశాక మీలో ఉన్న యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోండి. ఆ వంద మందిలో ఒక్కరిగా కాకుండా ఆ వంద మందిలో ఆ ఒక్కరు మీరు అయ్యేటట్టు చూసుకోండి. Okay, yes. ఇప్పుడు మీకు మీ ఫేవరెట్ హీరో ఎవరంటే మీరు చెప్పేస్తారు, మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరంటే చెప్పేస్తారు, మీ ఫేవరెట్ ఫుడ్, మీ ఫేవరెట్ కలర్ ఏదైనా సరే మీరు వెంటనే చెప్పేస్తారు. మరి మీరెవరు? హూ ఆలోచిస్తున్నారా? ఆలోచించకండి. అసలు మీరెవరో మీరు తెలుసుకోండి, మీ వాల్యూ మీరు పెంచుకోండి. అప్పుడు మీకు లైఫ్లో సక్సెస్ అనేది ఈజీగా వస్తుందన్నమాట. ప్రతి పర్సన్కి, బిజినెస్ పర్సన్స్ అవనివ్వండి, వర్కింగ్ పర్సన్స్ అవనివ్వండి, స్టూడెంట్స్ అవనివ్వండి, ఎవరికైనా సరే లైఫ్లో ఒక టార్గెట్, ఒక గోల్ అన్నీ ఉంటాయన్నమాట. వాటిని రీచ్ అవ్వడానికి చాలా కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు. బట్ అలానే ఉండిపోతున్నారు, వాటి కోసం పరిగెడుతున్నారు అనమాట. మీరు ఎక్కడికి పరిగెత్తకండి, మీలో ఉన్న యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోండి. అవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ సక్సెస్ మీకు కావాలంటే మీరు వాటి వెనక పరిగెత్తద్దు. అవి మీ దగ్గర రావాలంటే మీలో ఉన్న వీక్ పాయింట్ని తీసేసుకోండి, మీలో ఉన్న యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోండి. అవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. ఎలా ఏంటి ఇవన్నీ నేను చెప్తాను, ఫాలో అవ్వండి. మీరు వంద మందిలో ఒక్కరిగా కాకుండా ఆ వంద మంది చెప్పుకునే ఒక్కరిగా మారండి. Okay, yes. Attitude ఇది చెప్పడానికి చాలా చిన్నగానే అనిపిస్తుందండి, బట్ డైలీ అంతా దీంట్లోనే ఉంటుందన్నమాట. ఒక స్టూడెంట్ని కదిలిచ్చామనుకోండి, అతనికి చాలా యాటిట్యూడ్ అని మాట్లాడుకుంటాము. లైక్ సెలబ్రిటీని తీసుకున్నా కూడా కొంతమందికి ఆ హీరోయిన్కి చాలా యాటిట్యూడ్ ఉంది, ఆ హీరోయిన్కి చాలా యాటిట్యూడ్ ఉందని చెప్పేసి మాట్లాడుకుంటాం అనమాట. ఆ యాటిట్యూడ్ వాళ్ళకి దేని వలన వస్తుంది? డబ్బు వలన వస్తుందా? అందం వలన వస్తుందా? మంచి పొజిషన్లో ఉండడం వలన వస్తుందా? నో, వాళ్ళ సక్సెస్ వలన వస్తుంది అనమాట. Attitude means success. Success కావాలంటే యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాలి. అసలు మీలో ఉన్న యాటిట్యూడ్ని ఎలా తెలుసుకోవాలి, మీ వాల్యూ ఎలా పెంచుకోవాలి? ఓకే, ఎస్. ఇప్పుడు చెప్పాను కదా అసలు మీ వాల్యూ ఎలా తెలుస్తుంది. ఇప్పుడు మనం షాపింగ్ చేసామనుకోండి, మనకి బిల్లు ఎలా వేస్తారు? ఏదైనా బట్టల షాపింగే చేసామనుకోండి, ఆ ట్యాగ్స్ చూపిస్తారు, దీని కాస్ట్ ఇంత థౌజండ్ రూపీస్, దీని కాస్ట్ ఇంత టూ థౌజండ్, ఫైవ్ థౌజండ్. ఎలా వేస్తారు బిల్లు? ఆ బట్టల మీద ఉన్న ఆ ట్యాగ్స్ చూస్తారు, ఫైనల్ బిల్లు వేస్తారు. అంటే ఆ ట్యాగ్స్ వలన ఆ బట్టల వాల్యూ, ఆ వస్తువు వాల్యూ మనకు తెలుస్తుంది అనమాట. మరి మన వాల్యూ ఎలా తెలుస్తుంది? మనకేమి ట్యాక్స్ ఉండవు కదా, ఎలా తెలుసుకోవాలి? Okay, yes. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు యానిమల్స్ని తీసుకుందామండి. యానిమల్స్లో మనం లైన్ని తీసుకుందాము. లైన్ని యానిమల్స్లో కింగ్ అని ఎందుకు చెప్తారు? అది చాలా బలంగా ఉండటం వల్ల చెప్తారా? చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల చెప్తారా? అంటే లైన్ కన్నా బలంగా ఉన్న జంతువులు ఏమీ లేవా? ఎలిఫెంట్ ఉంది కదా, మరి ఎలిఫెంట్ని ఎందుకు చెప్పట్లేదు? పోనీ చాలా హైట్గా ఉంటుంది ఆ లైను, లైన్ కన్నా హైట్గా ఉన్న జంతువులు లేవా? జిరాఫీ ఉంది కదా, మరి జిరాఫీని ఎందుకు కింగ్ అని చెప్పట్లేదు? ఎందుకు చెప్పట్లేదు అంటే లైన్ అనేది దాని will power, దాని కాన్ఫిడెన్సు, దాని యాటిట్యూడ్ వలన, దాని బిహేవియర్ వలన మనం యానిమల్స్లో కింగ్ లైన్ అని చెప్తామన్నమాట. అది దాని బలం చూసుకోలేదు, దాని హైట్ చూసుకోలేదు, కానీ ఏది వచ్చినా కూడా ముందు బ్యాక్ స్టెప్ అనేది వేయదు, ముందుకు అలా వెళ్ళిపోతుంది చాలా ధైర్యంగా. ఎందుకని వెళ్తుంది? దాని కాన్ఫిడెంట్, దాని will power, దాని యాటిట్యూడ్, దాని బిహేవియర్ వలన అది యానిమల్స్లో కింగ్గా చెప్పుకుంటాం లైన్ని. ఓకే, ఎస్. అండ్ పక్షుల్లో కింగ్ అని దేన్ని చెప్పుకుంటాము? ఈగల్. ఈగల్ని చెప్పుకుంటాము. ఈగల కన్నా స్ట్రాంగ్గా ఉన్న పక్షులు ఉండవా? ఉంటాయి. బట్ ఈగల్ని ఎందుకు చెప్పుకుంటామంటే ఎలాంటి సిచ్యువేషన్లో కూడా, అంటే వాతావరణం ఎలా ఉన్నా కూడా, ఎంత వర్షం ఏదొచ్చినా కూడా ఈగలు ఏం చేస్తుంది? దాని ఫ్లై ఆపదు, ఆ ఆకాశంలో ఎగురుతూనే ఉంటుందన్నమాట ఆ టైంలో కూడా. మిగతా పక్షులు ఏం చేస్తాయంటే బాగా వర్షం పడినా ఏదొచ్చినా కూడా షెల్టర్ కింద చూసుకుంటాయి, చెట్ల కిందకి వెళ్ళిపోతాయి అనమాట. షెల్టర్ కోసం వెతుక్కొని వెళ్ళిపోతాయి అనమాట, కొంచెం ఆపేస్తాయి దాని వాటి ఫ్లైస్ని. కానీ ఈగలు అలా ఆపదు, ఎంత వర్షం ఉన్నా ఎంత తుఫాను ఉన్నా అది ఎగురుకుంటూనే ఉంటుందన్నమాట ఆకాశంలో. అందుకని పక్షుల్లో కింగు ఈగల కింద తీసుకుంటాము, యానిమల్స్లో లైన్ని తీసుకుంటాం అనమాట. ఎందుకంటే వాటి బిహేవియర్ వలన, వాటి యాటిట్యూడ్ వలన, వాటి ముందు ఏమున్నాయి, ఎందుకు భయపడాలి, సిట్యువేషన్ ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది, ఇవన్నీ వారు ఏమి చూసుకోవన్నమాట. అలా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాయి, ఎక్కడ బ్యాక్ స్టెప్ వేయవు. అందువల్ల అవి కింగ్గా మనం చెప్పుకుంటాం. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైందా? మన బిహేవియర్ వలన, మనం అవతల వాళ్ళతో బిహేవ్ చేసే విధానం వలన, మన యాటిట్యూడ్ పెంచుకోవడం వలన, మన వాల్యూ పెంచుకోవడం వలన మనకి సక్సెస్ అనేది ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మీలో యాటిట్యూడ్ని మీరు ఒకసారి చేంజ్ చేసుకోండి, ఒకసారి రీకనెక్ట్ చేసుకోండి. రీకనెక్ట్ అని ఎందుకు చెప్తున్నానంటే యాటిట్యూడ్లో కూడా positive attitude, negative attitude and neutral attitude ఇలా ఉంటాయండి. అందుకే ఒకసారి రీచెక్ చేసుకోండి. పాజిటివ్ యాటిట్యూడ్ వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఒక వర్క్ స్టార్ట్ చేస్తారు సక్సెస్ అవ్వాలని, కానీ అది అవ్వదు. ఒకసారికి అవుతుందా? ఏ పని కూడా అవ్వదు కదా. మళ్ళీ మొదలు పెడతారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు, మళ్ళీ ఆగిపోతుంది, ఫెయిల్ అవుతారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఎన్ని టైమ్స్ అయినా సరే వాళ్ళు ఏదైనా టార్గెట్ పెట్టుకొని ఆ వర్క్ కంప్లీట్ అవ్వాలంటే అది అయిపోయేదాకా దాన్ని ఆపరు, దాన్ని రీకనెక్ట్ చేసుకుంటారు. ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎందుకు ఆగిపోతుందని చెప్పేసి చెక్ చేసుకొని మళ్ళీ మూవ్ అయిపోయి మళ్ళీ ఆ వర్క్ని రీచ్ అయ్యే వరకు చేస్తూనే ఉంటారనమాట. వీళ్ళది పాజిటివ్ యాటిట్యూడ్. వీళ్ళు కంపల్సరీ ఒక గోలు, ఒక టార్గెట్ అనేది కన్ఫామ్గా రీచ్ అవుతారు, ఎంత టైం తీసుకున్నా కూడా. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెగిటివ్ యాటిట్యూడ్.
వీళ్ళు వచ్చేసరికి ఒకసారి స్టార్ట్ చేస్తారు, ఆ పని అవ్వదు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు, అవ్వదు, ఇంకా ఆపేస్తారు. అమ్మ ఇది నా వల్ల అవ్వదు, వాళ్ళకంటే అయ్యింది వీళ్ళకంటే అయ్యింది, నాకెక్కడ అవుతుందని చెప్పేసి అనుకుంటారనమాట. అంటే వన్ ఆర్ టూ టైమ్సే స్టార్ట్ చేస్తారు, మిగతా టైం ఇంకా నా వల్ల కాదని చెప్పేసి నెగిటివ్ థాట్స్ తెచ్చేసుకుంటారు, ఇది నాకు అయ్యే పని కాదు అని చెప్పేసి ఆ పనిని ఆపేస్తారు. Okay, yes. And next neutral attitude. వీళ్ళు వచ్చేసరికి న్యూట్రల్గా ఉంటారు. అంటే వీళ్ళకి ఒక గోలు, ఒక టార్గెట్ ఇలా ఏమీ ఉండవు. ఇంకా చెప్పాలంటే అసలు వీళ్ళని ఒక లేజీ పీపుల్ అని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు దేనికి పనికిరారు. అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే, ఏముందిలే వచ్చింది సరిపోతుంది కదా, ఇంకా ఎందుకు సంపాదించుకోవడము, ఈ పని సరిపోతుంది కదా, ఇంకా ఈ పనిని ఎందుకు పెంచుకోవడము, వేరే పొజిషన్కి ఎందుకు వెళ్ళిపోవడము, ఈ పొజిషన్ బాగానే ఉంది కదా అని చెప్పేసి అనుకుంటారు. స్టూడెంట్స్ అయితే ఇక్కడ ఈ మార్క్స్ సరిపోతున్నాయి కదా, ఇంకా ఎందుకు మార్క్స్ పెంచుకోవాలి, పాస్ అయితే అవుతున్నాం కదా అని చెప్పేసి స్టూడెంట్స్ అనుకుంటారనమాట. వీళ్ళ బిహేవియర్ మెంటాలిటీ ఇలా ఉంటుంది, న్యూట్రల్గా ఉంటారనమాట, బద్ధకంగా ఉంటారు. వాళ్ళకి టార్గెటు, రీచు, గోలు ఏమీ ఉండవు అనమాట. ఓకే, దీన్ని బట్టి మీది ఏ టైప్ ఆఫ్ యాటిట్యూడో తెలుసుకోండి, దాన్ని బట్టి మీరు లైఫ్లో మూవ్ అవ్వండి. పాజిటివ్ యాటిట్యూడ్ అనుకోండి, మీకు ఎంత టైం తీసుకున్నా, ఏదున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీ లైఫ్లో కంపల్సరీ ఏదో ఒక టైంలో సొసైటీలో ఒక నేము, ఒక ఫేము మీకు కన్ఫామ్గా వస్తుంది అనమాట, పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళకి. Okay, yes. And negative attitude neutral. మరి మా పరిస్థితి ఏంటి అంటారా? మీరు కూడా పాజిటివ్ యాటిట్యూడ్ని పెంచుకోండి, అక్కడే ఆగిపోకండి. అక్కడే ఆగిపోతే ఫ్యూచర్ అనేది ఉండదు మీకు. ఒక ఫేము, ఒక నేమ్ అనేది ఎప్పటికీ ఉండవు అనమాట, అక్కడే ఆగిపోతారు మీరు. మీరు కూడా పాజిటివ్ యాటిట్యూడ్గా చేంజ్ అవ్వండి. Okay, yes. And ఇంకా ఏంటంటే రిచ్ పీపుల్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, పూర్ పీపుల్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? రిచ్ పీపుల్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? లీడర్షిప్ని ఎక్స్పెక్ట్ చేస్తారు, అవునా? పూర్ పీపుల్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఫాలో అవుదామని చూస్తారు, ఫాలోయింగ్ అని కోరుకుంటారు అనమాట, ఫాలోవర్స్గా ఉంటారు. ఇక్కడ రిచ్ పూర్ అంటే సక్సెస్ అని, అంతేగాని డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళు అని కాదనమాట. సక్సెస్ఫుల్ పీపుల్ ఏం కోరుకుంటారు? లీడర్షిప్ని కోరుకుంటారు, ఇంకా సక్సెస్ అవుదాము, ఇంకా లీడింగ్ పొజిషన్లో ఉందామని. ఓకే, పూర్ పీపుల్ అంటే సక్సెస్ లేని వాళ్ళు ఏం కోరుకుంటారు? వాళ్ళని ఫాలో అవుదామని చూస్తారు. ఎందుకు మీరు వాళ్ళని ఫాలో అవుతారు? మీరు కూడా సక్సెస్ అవ్వండి, సక్సెస్ని కోరుకోండి, లీడర్షిప్ని ఎక్స్పెక్ట్ చేసుకోండి. ఫస్ట్ నేను చెప్పాను కదా, వంద మంది ఉంటారు, ఒక పర్సన్ గురించి మాట్లాడుకుంటారు, ఏమని? అతను చాలా గ్రేటు, కష్టపడి వచ్చారని. మీరు ఆ వంద మందిలో ఉంటారా? అక్కడ ఆగిపోతారా? అలా ఆగిపోకండి. ఆ వంద మంది చెప్పుకుని ఆ ఒక్క పర్సన్ కింద మీరు మారండి, ఆ వంద మందిలోంచి బయటకు రండి, మీ యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోండి, పాజిటివ్ యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోండి. కంపల్సరీ మీరు మీ గోలు, టార్గెట్ రీచ్ అవ్వాలంటే మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. అందుకని మీరు ఇవన్నీ ఫాలో అవ్వండి. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలన్నా, ఒక గోలు, ఒక టార్గెట్ రీచ్ అవ్వాలన్నా సరే మీలో ఉన్న యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోండి. Attitude means సక్సెస్ అనమాట. అంటే మీ బిహేవియర్ని బట్టి, మీ మీ యాటిట్యూడ్ని బట్టి, ఎదుటి వాళ్ళతో మీరు బిహేవ్ చేసే దాన్ని బట్టి మీ వాల్యూ అనేది ఉంటుందన్నమాట. దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి, ఆ సక్సెస్ ఫార్ములాని కనిపెట్టుకోండి. కనిపెట్టుకొని మీలో ఉన్న యాటిట్యూడ్ని మార్చుకోండి, ఏ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ ఉందో అని చెప్పేసి. అప్పుడు మీరు ఎక్కడికి పరిగెత్తవసరం లేదు, అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి సక్సెస్ అనేది. ఓకే, వీడియో అందరూ ఫాలో అవ్వండి, అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.